Hello, hi, good evening to all. I'm Doctor Varija Udhayaraju. కొంచెం ఇవాళ బాగాలేదు, రెండు రోజులు పనిచేసేటప్పటికి, అందుకే ఇలా డ్రెస్అప్. ఓకే, అండ్ ఇవాళ వీడియో ఏంటంటే, కొంచెం నాకు మాటలు తడబడుతున్నాయి, డిప్రెషన్లో ఉండి మాటలు కూడా రాకుండా అయిపోయినాయి. ఒక్కోసారి సడన్గా గుర్తు కూడా ఒక్కోసారి రావడం లేదు. కొంతమంది దాన్ని కూడా ఏదో రకంగా మాట్లాడుతున్నారు. దానికి అన్నిటికీ ప్రతిదానికి లింకులు పెట్టి మాట్లాడితే నేనేం చెప్పలేను. ఎందుకంటే నా ప్లేస్లో మీరుండి చూస్తే మీకు అర్థమవుతుంది. నేను ఎప్పుడు కూడా నేను చదువుకున్నప్పటి నుంచి కూడా ఒక్కరోజు కూడా పని చేయకుండా నేను ఖాళీగా లేను. నేను పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తూ నేను చదువుకున్నాను. చిన్నప్పటి నుంచి కూడా మా నాన్నకి పట్వారిగిరిలో హెల్ప్ చేస్తూ అట్ చేస్తూ హాస్టల్లో కూడా నేను అన్ని ప్రతి క్లబ్లో ఉంటూ ప్రతి అట్లా నేను అంటే కంటిన్యూస్లీ ఏదో ఒకటి చేస్తూ చదువుకున్నాను తప్ప ఐడియల్గా బ్లాంక్ ఇంట్లో ఎప్పుడు కూర్చోలేదు నేను. అందుకని నాకు కాస్త రోజు రోజుకి ఎంత కాదనుకున్నా కాస్త డిప్రెషన్ అనేది వస్తుంది. అయితే ఇప్పుడు ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే, చేత కాకపోయినా పెట్టడానికి కారణం ఏంటంటే, ఆ మధ్య నెల రోజులు గ్యాప్ వచ్చింది, చేతగా లేదు, డ్రెస్సులు వేసుకొని పెట్టకూడదు అని ఒక సెంటిమెంట్ వల్ల. సో కానీ ఇప్పుడు ఏదో ఒకటి మొత్తానికి ఒక డ్రెస్ చేసుకొని చెప్తే బెటర్ కదా అని అనిపించింది. అందుకే ఈ వీడియో పెడుతున్నానండి. మరీ బాగా లెంత్ కాకుండానైతే పెడతాను. ఈ టూరిజం అవార్డ్స్ గురించి మాట్లాడుతున్నాం కదా. సో టూరిజం అసలు యాక్చువల్గా టూరిజంలో అందరూ అనుకునేది ఏంటంటే ఒక వెధవ అభిప్రాయం, ఒక అడ్డమైన అభిప్రాయం చాలామంది జనాలకు ఉందండి. టూరిజం అనగానా ఏముంది, మేము కూడా చెప్తామని ఇలా నన్ను మా డిపార్ట్మెంట్లోనూ ఇలా అన్న వాళ్ళు ఉన్నారు. నేను కూడా చెప్పాను, టూరిజం టూరిజం అంటే నాలుగు రకాల టూరిజాలు చెప్పో లేకపోతే ఇంకేదో నాలుగు రకాలుగా మాట్లాడితేనో సరిపోదండి టూరిజంలో. ఓ రోజు నిజంగా ఇవన్నీ మీకు జరిగిన విషయాలే, నా లైఫ్లో నేను ప్రతి క్షణం కాలేజీలోనూ బయటను ఎదుర్కొన్న విషయాలే చెప్తాను. సో చెప్పాలి కూడా, అవసరం వచ్చింది కూడా, అవసరం వచ్చింది కూడా. నేను ఇన్ని రోజులు నోరు మూసుకొని ఉన్నాను కాబట్టి ఇట్లా చెలరేగిపోతున్నారు అందరూ. అయితే స్టూడెంట్స్ అడిగారు, మేడం టూరిజం చాలా ఈజీ అంట కదా మేడం, ఏమీ లేదంట కదా అసలు టూరిజంలో ఏముంటుంది మేడం, ఏం లేదంట కదా, టూరిజం నెట్ రాయమన్నారు మేడం మమ్మల్ని, హిస్టరీ అయితే చాలా హార్డ్ మీరు రాయలేరు, టూరిజం నెట్ రాయమన్నారు మేడం, టూరిజం ఈజీగా ఉంటుందంట కదా మేడం, ఈజీగా కొట్టుకోవచ్చంట కదా మేడం అని అడిగారు. సరే, నాకు అనిపించింది అప్పుడే వీళ్ళు మామూలుగా చెప్తే వినే రకాలు కాదు అని. వాళ్ళ నా వాళ్ళ మైండ్స్ అలా తయారు చేశారండి, పిల్లలకి ఏం తెలుసు. సో మా మౌల్డ్ అయ్యే ఇది అనమాట వాళ్ళు. వాళ్ళు అందులో చాలా పల్లెటూర్ల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కామన్గా స్టేట్ యూనివర్సిటీలలో. సో వాళ్ళు సర్లే ఇట్లా చెప్తే వీళ్ళకి అర్థం కాదనుకొని, సరే నాన్న టూరిజం రాస్తానంటున్నారు కదా, మీరు యూజీసీ నెట్ వెబ్సైట్లోకి వెళ్ళి నెట్ సిలబస్ తీసుకురండి టూరిజం అని చెప్పాను. అంటే ఇది జరిగి ఒక నాలుగు బ్యాచ్ల ముందు ఐదు బ్యాచ్ల ముందు నాకు తెలుసు.
అంటే వెళ్ళి ఓ ఇద్దరు ముగ్గురు ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్, ఓహో టూరిజం ఈజీగా వస్తుంది మాకు నెట్టు, మేము కూడా తొందరగా అసిస్టెంట్ ప్రొఫెసర్లమో ఏదో అయిపోవచ్చు, లేదా పిహెచ్డీలు తొందరగా చేయవచ్చు అనే ఉద్దేశంలో ఉన్నవాళ్ళు ఓ నలుగురు ఐదుగురు నా దగ్గరికి టూరిజం నెట్ సిలబస్ పట్టుకొని వచ్చారు. మేడం ఇదేంది మేడం, ఏమేమో అడిగాడు వీడు, సార్ ఏమో చాలా ఈజీగా ఉంటుంది, మీరు మీకు హిస్టరీ చాలా హార్డ్గా ఉంటుంది, టూరిజం అంటే ఏముందయ్యా ఏదో ఒకటి రాసి పడేస్తా పోతాను అన్నారు, ఇదేంది మేడం ఇది చూస్తే ఇంతలా ఉంది, అసలు హిస్టరీ కన్నా అబ్బో హిస్టరీనే ఈజీగా ఉంది మేడం అని అన్నారు. అవునయ్యా నేను తెమ్మనింది ఎందుకు, నేను చెప్తే మీరు నమ్మరు కదా, ఎందుకు అంటే వాళ్ళు చెప్పే మాటలు ఎఫెక్టివ్గా ఉంటాయి, నేను ముక్కుసూటిగా మాట్లాడతాను కాబట్టి స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడితే ఎవరికి నచ్చదు కాబట్టి నేను మాట్లాడినా కూడా అంతే అనుకుంటారు. నాకు స్వీట్ మాటలు ముఖస్థుతి మాటలు నాకు రావు అని చెప్తే, ఇదేంది మేడం ఇట్లుంది కోర్సు, టూరిజం అంటే ఇంత హార్డ్ ఉంటుందా అని అడిగారు స్టూడెంట్స్. మీరే చూస్తున్నారుగా, నేను చెప్పేది ఏముంది, నెట్ సిలబస్ మీరే తెచ్చారుగా, నేను తేలేదుగా, మీరే తెచ్చారుగా, నేను తెస్తే మళ్ళీ ఏమేదో చేసింది మాయ అంటారు, మీరే మీరే తెచ్చారు కదా, మీ చేతులతో మీరే తెచ్చారు, మీరే చూపిస్తున్నారు, మీ చేతులలోనే ఉంది, నా చేతిలో కూడా తీసుకోలేదు. అంటే మేడం అమ్మో నాయనో అసలు చాలా హార్డ్గా ఉంది మేడం, ఇది ఒక్క ముక్క కూడా మాకు రాదు మేడం, అసలు ఇందులో మేము రాయలేం మేడం, మేము హిస్టరీనే రాసుకుంటామని చెప్పి హిస్టరీ రాసుకున్నారు. బట్ ఎవరికి రాలేదనుకోండి, అది వేరే విషయం. అయితే ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే టూరిజం అనగానే ఓ నాలుగు రకాలు ఉంటాయి, ఏముంది టూరిజం అని ఈజీగా తీసిపడే వాళ్ళకి నెట్ సిలబస్ చూడండి, మేము చెప్పక్కర్లేదండి, నెట్ సిలబస్ చూడండి, టూరిజం నెట్ సిలబస్ చూసి అప్పుడు మాట్లాడండి, అది రాయగలిగితే నా దగ్గరికి రండి, చెప్పండి, మాట్లాడండి, ఏముంది టూరిజం అని చెప్పండి. ఊరికైనా పెట్టారా? National Institute of Tourism and Hospitality central నుంచి, అది సెంట్రల్ ఇన్స్టిట్యూట్ అయిన గచ్చిబౌలి హైదరాబాద్, ఎంబీఏ టూరిజం ఊరికైనా చేస్తున్నారా జనాలు? ఏం పని లేక అందరికీ మెదళ్ళు లేక చేస్తున్నారా టూరిజం స్పెషలైజేషన్ కోర్సులు? ఇదే వీళ్ళు మాట్లాడేది, పక్కదారులు పట్టించేది. ఒక వృత్తిలో ఉండి, ఎడ్యుకేషనిస్ట్గా ఉండి, ఒక మంచి వృత్తిలో ఉండి పిల్లలను తీర్చిదిద్దేది పోయి మీకు లేరండి పిల్లలు? నాలాంటి దానికంటే పిల్లలు లేరనుకోండి, మీకు పిల్లలు లేరు, మీ పిల్లలు బాగుపడతారా ఇలా పిల్లలను జడగొడితే? మీరు ఏమైనా బుద్ధి జ్ఞానాలు ఉన్నాయండి అసలు? టీచర్లైనా అసలు ఉపాధ్యాయ వృత్తిలోనే ఉన్నారా? నాకంటే సీనియర్లు మళ్ళీ పైగా కొంచెం కూడా బుద్ధి జ్ఞానం ఉండాలి అసలు. టూరిజం అంటే అంత అంత చులకనగా కనపడుతుందా మీకు? ఏది డెస్టినేషన్ మార్కెటింగ్ చేయండి మీరు, ఒక పెన్ను నమ్మినంత ఈజీగా ఒక డెస్టినేషన్ నమ్మగలరేమో చూడండి, డెస్టినేషన్ మార్కెటింగ్ చేసి చూపించండి నాకు. ఏం మాట్లాడతారండి కొంచెం కూడా బుద్ధి జ్ఞానాలు లేకుండా? అంటే మీ సబ్జెక్ట్ అంత పెద్ద పర్ఫెక్ట్ మీరు. మోడర్న్ హిస్టరీ ఏముందండి తొక్కలో మోడర్న్ హిస్టరీ? నేను కూడా అంటాను, ఇదే మాట అంటాను, నన్ను తిట్టుకున్నా పర్లేదు, తొక్కలో మోడర్న్ హిస్టరీ ఏముందండి? రెండు వందల ఏళ్ళ క్రింద మోడర్న్ హిస్టరీ. ఏనిషెంట్ చదవండి, ఏనిషెంట్ చదివితే తెలుస్తుంది, టూరిజం తెలుసు చదివితే తెలుస్తుంది మీకు. టూరిజంలో మేము ఎన్ని కవర్ చేయాలో తెలుసా? ఒక గైడ్గా వెళ్ళాలంటే ఎన్ని వచ్చి ఉండాలి తెలుసా? స్పాంటేనియస్లీ వాడు ఏది అడుగుతుంది, వాళ్ళు అక్కడ వచ్చిన వాళ్ళు ఏది అడుగుతారో తెలియదు. స్పాంటేనియస్లీ మేము చెప్పాలి, అప్పటికప్పుడు చిరునవ్వుతో, మొహం మీద కోపం తెచ్చుకోకూడదు.
ఏమనుకుంటున్నారండి? ఎంత హార్డ్ వర్క్ ఉంటుంది అనుకుంటున్నారు? చాలా ఈజీగా తీసేస్తారు సబ్జెక్ట్ని. నార్త్ ఇండియాలో ఫిలాసఫీ చదివి కూడా దాంతో లైఫ్ సెటిల్మెంట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ సౌత్ ఇండియాలోనే చూస్తున్నాను ఇట్లాంటి అడ్డమైన కథలన్నీ కూడా. నన్ను టూరిజం వాటి కోసము, టూరిజం లెసన్స్ కోసము రెండు వేల పదకొండులో నాకు కొరియర్ పంపించి, నాకు ట్రైన్ టికెట్లు కొరియర్ పంపించి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ మదురై మీనా వాళ్ళు, మీనాక్షి డిగ్రీ కాలేజ్ అండ్ ఇంకొకటి అదేదో క్రిస్టియన్ కాలేజ్ ఉంది, నాకు తెలియదు, అది గుర్తు రావడం లేదు, లేడీ డ్యూక్ కాలేజ్ అనుకుంటా, I think, yeah Lady Duke college. ఈ ఇద్దరు కూడా నన్ను ఎంగేజ్ చేసుకున్నారు వారం రోజులు. ఏం వాళ్ళకి తెలుగులో అండి? తమిళనాడు వాళ్ళకి మనకంటే ఎక్కువ తెలుగు ఉంది, వాళ్ళకి భాష మీద అభిమానము ఉంది, మనలా కాదు. పిలిపించుకున్నారు నన్ను రెండు వేల పదకొండులో, తెలుసా మీకు? పదమూడు అనుకుంటా, పద రెండు వేల పదమూడు పదమూడులో పిలిపించుకున్నారు నన్ను కొరియర్ చేసి. నాకు అట్లా ఎంతోమంది పిలిచారు, కానీ నాకు వీలు కాక, నాకు కొంత హెల్త్ బాగాలేక నేను కొంచెం కొన్నిటికి పోలేకపోతున్నాను. నేను కంటిన్యూస్గా వన్ వీక్ లెక్చర్స్ చెప్పించుకున్నారు నాతో. నేను వాళ్ళకి ఎన్నో పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఇచ్చాను నేను తయారు చేసినవి. అలాగే వాళ్ళకు ఒక అద్భుతమైన విషయం చెప్పాను, వాళ్ళది పైలట్ ప్రాజెక్ట్ కింద ఉందనే విషయం వాళ్ళకే తెలియదు. హెరిటేజ్ పాస్పోర్ట్ ప్రోగ్రామ్ మీ అందరికీ తెలుసా? హెరిటేజ్ పాస్పోర్ట్ ప్రోగ్రామ్ అంటే ఏందో తెలుసా మీ అందరికీ? ఎవ్వరికీ తెలియదు. అసలు టూరిజంలో ఏం రన్ అవుతున్నాయో తెలియదు, ఏం స్కీములు ఉన్నాయో తెలీదు, మినిస్ట్రీ ఆఫ్ కల్చర్లో హిస్టరీకి, ఆర్కియాలజీకి, టూరిజంకి ఎన్ని ఫెలోషిప్లు ఉన్నాయో తెలియదు. మళ్ళీ పెద్ద పేరుకు పెద్ద ప్రొఫెసర్లు పైగా మాట్లాడతారు, మళ్ళీ మాటలు ఒకటి. ఎవడన్నా కామన్వెల్త్ ఫెలోషిప్ అపియర్ అయ్యారా ఆంధ్ర నుంచి? ఆ టోటల్ కంబైన్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా నేను ఒక్కదాన్ని అపియర్ అయ్యే ఇంటర్వ్యూ కూడా నేను ఒక్కదాన్ని గెలుచుకున్నాను. ఇంటర్వ్యూ కూడా ఒక్కడంటే ఒక్కడు కూడా సెలెక్ట్ కావడం లేదు ఆంధ్ర నుంచి, ఏ సబ్జెక్ట్ నుంచి కూడా. ఏది నాకు చెప్పండి, ఎవడన్నా అపియర్ అయ్యాడేమో. మళ్ళీ ఎవడన్నా అంటే అందరినీ వాడు వీడంటే నన్ను అనుకోవట్లా, నేను స్వయంగా విన్నాను. నన్ను అనంగా నేను వీసీ ముందర కూర్చున్నాను మాట్లాడడానికి నవంబర్ ఇరవై ఇరవై నాలుగు I think ఇరవై ఐదో తారీఖు నేను విన్నాను. నన్ను అది ఇది మాట్లా అని మాట్లాడడము నేను విన్నాను. మీ అందరిలాగా వెనక నుంచి కథలు పడ్డం నాకు చేత కాదు. నేను ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతాను. నేను మీ అందరికీ కోపం వచ్చినా సరే బయట పెట్టాలని పెడుతున్నాను విషయాలన్నీ కూడా. ఇవాళ మొత్తం కూడా ప్రతిరోజు చేతనైనా చేతకాకపోయినా ఒక వీడియో చేసి ప్రతిరోజు కూడా నేను మీ భాగవతం అంతా, యూనివర్సిటీలో భాగవతం అంతా నేను బయట పెడతాను. ఏం మజాక్ అనుకుంటున్నారా? నా నోరు మూసుకొని పద్ధతిగా మేము పెరిగాం కాబట్టి అన్నం పెట్టిన యూనివర్సిటీని బయట వెయ్యకూడదు అనే ఉద్దేశంతో ఎన్ని రోజులు ఊరుకున్నాను నేను. నా మీద అవాకులు చవాకులు పేల్చి, నా ఇంట్లో చిచ్చు పెట్టి, నా ఫ్యామిలీ నాకు కాకుండా చేసి, మేము ఎంత కొట్లాడుకున్నా హైదరాబాద్లో ఉన్నప్పుడు మేము విడిపోలేదు. కడప వచ్చిన తర్వాత నా ఫ్యామిలీని సర్వనాశనం చేసి, నా హెల్త్, నా వెల్త్, నా ఫ్యామిలీ అన్నీ పోగొట్టుకున్నాను కడపలో నేను. కానీ అక్కడే పనిచేస్తాను. ఎందుకో తెలుసా? పోగొట్టుకున్న చోటనే తిరిగి వెతుక్కోవాలి కాబట్టి. పోతే నన్ను ఇంకో రకంగా అనుకుంటారు కాబట్టి. సో ఇదండి జరిగేది. బాగా లెంత్ చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు. Thank you, thank you one and all.